నేషనల్ క్రష్ రష్మిక మందన్న వరుస హిట్లు అందుకుంటూ దూసుకుపోతుంది. గత ఏడాది చివర్లో వచ్చిన Pushpa 2 the rule industry hit అయింది. ఈ ఏడాది ప్రముఖ బాలీవుడ్ స్టార్ విక్కీ కౌశల్కి కలిసి నటించిన Chhaava సినిమా ఫిబ్రవరి 14 రిలీజ్ అయింది. ఈ సినిమాలో మహారాజ్ ఛత్రపతి శివాజీ మరియు జీజాబాయిల పెద్ద కుమారుడు మహారాజ్ సంభాజీ పాలన గురించి తెరకెక్కిన ఈ సినిమాలో సంభాజీ భార్య మహారాణి యేసుబాయి భోన్సాలే పాత్రలో రష్మిక మందన్న నటించింది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. అయితే శనివారం Chhaava సినిమా మేకర్స్ మొదటి రోజు కలెక్షన్ని ప్రకటించారు. ఇందులో భాగంగా మొదటి రోజు కలెక్షన్ 31 కోట్లకు నెట్ కలెక్ట్ చేసినట్టు తెలిపారు. హీరో విక్కీ కౌశల్ కెరియర్లో బెస్ట్ ఓపెనింగ్ సాధించిన సినిమాలో Chhaava మొదటి స్థానంలో ఉంది. దీంతో Vicky Kaushal dedication, Rashmika hard work బాగానే వర్కౌట్ అయ్యాయని చెప్పవచ్చు. అయితే వీకెండ్ 2 రోజులు ఉండటంతో శని, ఆదివారాల్లో కలెక్షన్ మరింత పెరిగే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ వారం బాలీవుడ్లో చెప్పుకోదగ్గ పెద్ద బడ్జెట్ సినిమాలు కూడా లేవు. దీంతో Chhaava సినిమాకి ఈ అంశాలు మరింత కలిసి వస్తున్నాయి. ఈ విషయం ఇలా ఉండగా నటి 2022లో ప్రముఖ స్టార్ హీరో మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ నటించిన గుడ్ బై అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా పెద్దగా ఆడలేదు. కానీ Chhaava సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకోవడంతో హిందీలో రష్మికకు వరుస ఆఫర్లు క్యూ కడుతున్నాయి. ప్రస్తుతం రష్మిక హిందీలో కండల వీరుడు సల్మాన్ ఖాన్ హీరోగా నటిస్తున్న సికిందర్ అనే సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాకి తమిళ ప్రముఖ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఇటీవలే రష్మిక జిమ్లో వర్కౌట్లు చేస్తూ గాయపడింది. దీంతో షూటింగ్కు బ్రేక్ ఇచ్చి ఇంటి పట్టున విశ్రాంతి తీసుకుంటుంది.